అలోవెరా జెల్ ఫేస్కి అప్లై చేసింటే చూడండి ఎంత బాగా వచ్చిందో, సూపర్ వచ్చింది. మనం బయట నుంచి తెచ్చుకునే కన్నా మనం ఇంట్లోనే ఈ మాదిరిగా అలోవెరా జెల్ తయారు చేసుకునే ఉంటే సూపర్ ఉంటుంది. సో మనం బయట నుంచి తెచ్చుకునే దాంట్లో ఎక్కువ కెమికల్ ఉంటాయి, ఇంట్లోనే న్యాచురల్గా తయారు చేసుకోవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఇవాళ వీడియోలో అయితే కనుక అలోవెరా జెల్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది ఈరోజు వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు, మీకు అర్థమవుతుంది ఈ అలోవెరా జెల్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా ఈజీగా సింపుల్గా ఒక ఫైవ్ మినిట్స్లోనే తయారు చేసుకోవచ్చునండి. మనం బయట నుంచి తెచ్చుకునే అలోవెరా జెల్ కన్నా ఇంట్లోనే న్యాచురల్గా తయారు చేసుకునే ఉంటే మన స్కిన్కు చాలా మంచిది. ఈ అలోవెరా జెల్ మన స్కిన్కి అప్లై చేయటం వల్ల డార్క్ సర్కిల్స్ కానీ లేదా ట్యాంక్ ప్రాబ్లం ఉన్నా, ఎక్కువ మనకు పింపుల్స్ పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలు, బ్లాక్ హెడ్స్, కంటి కింద నలుపు ఉన్నా కూడా ఈజీగా రిమూవ్ చేసేసి మన స్కిన్ అనేది స్మూత్గా షైనీగా ఉంటుంది. అలాగే మంచి కలర్గా ఉంటుందండి. మనకు బ్లాక్ అనేది ఉండదు, స్కిన్ అయితే కనుక చాలా బాగుంటుంది. సో మనకు వైట్నింగ్, బ్రైట్నింగ్, స్మూత్, షైనీగా సూపర్ వస్తుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చింది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళు లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలి, ఓకేనా? వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
సో ఫస్ట్ అయితే కనుక అలోవెరా జెల్ చేసుకోవడానికి అలోవెరా ఈ మాదిరిగా కొమ్మలు అనేది కట్ చేసుకోవాలా. సో ఒక్కటైతే నేను కట్ చేసుకున్నానండి. సో క్వాంటిటీ కూడా తక్కువలో చేస్తాను కాబట్టి సో నేను ఇంతకుముందు చేసినానండి. సో అందుకని ఈరోజు అయితే కొద్దిగానే చేస్తా ఉన్నాను. మంచి రిజల్ట్ వచ్చింది నాకైతే. సో అందుకని ఈ వీడియో అనేది మీతో కూడా షేర్ చేసుకుంటా ఉన్నాను. అలోవెరా మనం ఒకసారి కడిగేసుకొని నీళ్ళలో ఈ మాదిరిగా అర్ధ బౌల్ నీళ్ళు తీసుకొని నీళ్ళలో పెట్టేసి ఒక అర్ధ గంట సేపు అలాగే వదిలేసి అర్ధ గంట తర్వాత బాగా వాష్ చేసేసుకొని ఈ మాదిరిగా చిన్న చిన్న పీసులు మాదిరిగా కట్ చేసేసుకోవాలా. సో ఈ మాదిరిగా కట్ చేసేసుకున్నాక సైడ్ అంతా ముళ్ళులు తీసేసుకోవాలా. ముళ్ళులు తీసేసుకున్నాక చిన్న చిన్న ఒప్పులు మాదిరి కట్ చేసుకుంటే కనుక మనం అలోవెరా లోపల జల్లి తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో పైన ఉండే ఆ గ్రీన్ కలర్ అంతా కూడా తీసేసుకొని లోపల జల్లి అంతా కూడా మనము ఒక బౌల్లోకి అనేది వేసుకోవాలా. సో ఈ జెల్ అనేది మనము స్కిన్కి అప్లై చేయటం వల్ల స్కిన్ మంచి గ్లోయింగ్గా ఉంటుంది. అలాగే స్మూత్గా షైనీగా సూపర్గా ఉంటుందండి. అలాగే మనకి ఎక్కువ పింపుల్స్ వచ్చిన, పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలు కానీ, బ్లాక్ హెడ్స్ కానీ, కంటి కింద నలుపున్నా కూడా ఈజీగా రిమూవ్ చేసేస్తుంది. మన స్కిన్ అనేది వైట్గా బ్రైట్గా సూపర్గా ఉంటుంది. సో నేను యూజ్ చేసినానంటే మంచి రిజల్ట్ అనేది వచ్చింది. సో లోపల జల్లి అంతా కూడా తీసేసుకొని ఈ మాదిరిగా నీళ్ళలో వేసేసి ఒకసారి బాగా కడిగేసుకొని జల్లి మాత్రమే మనం మిక్సీ పట్టుకోవాలి. సో చిన్నది మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో ఈ అలోవెరా జెల్ అంతా కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా మనం గ్రైండర్ అనేది చేసుకోవాలి. సో మెత్తగా గ్రైండర్ చేసేసుకున్నాక అప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలా. చూడండి, ఈ మాదిరిగా మెత్తగా గ్రైండర్ అనేది చేసుకోవాలా. సో ఇప్పుడు ఒక స్ట్రైనర్ అనేది తీసుకొని ఒక బౌల్ తీసుకొని మొత్తం కూడా స్ట్రైనర్ అనేది చేసుకోవాలా. సో మీ దగ్గర క్లాత్ ఉంటే కనుక ఇంకా ఈజీ అండి, లేదంటే ఈ మాదిరిగా స్ట్రైనర్లోనే స్ట్రైనర్ చేసుకోవచ్చు. సో నీళ్ళు మాత్రం కొంచెం కూడా యాడ్ చేయకూడదండి. బియ్యం పిండి ఒక అర్ధ స్పూన్ వేసేసుకొని ఉంటలు లేకుండా బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలా. సో బియ్యం పిండి మన స్కిన్కి చాలా మంచిది కాబట్టి బియ్యం పిండి వేసుకోవాలా. సో మీ దగ్గర బియ్యం పిండి లేదంటే కనుక కొంచెం మామూలుగా గమ్ పిండి ఉంటుంది కదా, గమ్ పిండి కూడా వేసుకోవచ్చు. సో గమ్ పిండి కన్నా మనము ఈ మాదిరిగా బియ్యం పిండి వచ్చి చాలా మంచిది. సో స్టవ్ పైన పెట్టుకొని సిమ్లో పెట్టుకొని స్టవ్ బాగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటానే ఉండాలా. సో కొంచెం ఒక్క ఫైవ్ మినిట్స్ బాగా ఉడికించుకోవాలండి. సో ఎక్కువ ఐలో పెట్టారంటే ఉంటలు కట్టిపోతుంది, మాడిపోతుంది. సో మనకి ఈ మాదిరిగా ఉడికేటప్పుడు కొంచెం దగ్గర పడుతుంది. దగ్గర పడేటప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలా. చూడండి, ఈ మాదిరిగా దగ్గర పడింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారిపోవాలా. సో మనకి ఈ మాదిరిగా ఉండాల గట్టిగా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసినాక పూర్తిగా చల్లారిపోయినాక చూడండి, ఈ మాదిరిగా చల్లారిపోయినాక గట్టి పడింది. ఇందులో వచ్చేసి విటమిన్ ఈ క్యాప్సిల్ అనేది ఒకటి వేసుకోవాలా. సో మీ దగ్గర ఉంటే కనుక విటమిన్ ఈ క్యాప్సిల్ వేసుకోండి, లేదంటే గ్లిజరింగ్ ఉండిందంటే ఒక స్పూన్ వేసుకోండి. నా దగ్గర గ్లిజరింగ్ అనేది అందుబాటులో లేదు కాబట్టి విటమిన్ ఈ క్యాప్సిల్ అనేది ఒకటి వేసినాను. విటమిన్ ఈ క్యాప్సిల్ వేసేసినాక బాగా మిక్సింగ్ అనేది చేసేసుకొని ఇప్పుడైతే కనుక ఒక చిన్న బాక్స్ గాజుది కానీ లేదంటే స్టీల్ది కానీ ప్లాస్టిక్ది కానీ ఏది అందుబాటులో ఉన్నా కూడా, సో నా దగ్గర అయితే కనుక ఈ మాదిరిగా ప్లాస్టిక్ బాక్స్ అయితే ఉంది. సో గాజు బాక్స్లో కానీ లేదంటే ప్లాస్టిక్ దాంట్లో స్టీల్ దాంట్లో కూడా వేసి పెట్టుకోవచ్చు. సో మొత్తం కూడా ఈ బాక్స్లోకి అంతా కూడా వేసేసినాక ఈ బాక్స్ మనము ఎంత అవసరమో అంత యూజ్ చేసుకొని స్కిన్కి అనేది అప్లై చేసుకున్నాక మిగిలింది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకునే ఉంటే మనకు ఒక నెల కానీ రెండు నెలలు కానీ స్టోర్ ఉంటుంది. చూడండి ఎంత బాగుంది కదా. మనం బయట నుంచి తెచ్చుకునే అలోవెరా జెల్ కన్నా మనం ఇంట్లోనే న్యాచురల్గా తయారు చేసుకునే ఉంటే సూపర్గా ఉంటుందండి. ఇందులో బియ్యపిండి వేయకుండా ఓన్లీ అలోవెరా జెల్ అయితే కనుక మనం హెయిర్కి కూడా అప్లై చేసుకోవచ్చు, చాలా మంచిది. సో ఈ మాదిరిగా మనము అలోవెరా జెల్ రెడీ చేసుకున్నాక స్కిన్కి అనేది ఈ మాదిరిగా అప్లై చేసుకోవాలా. సో మనము స్నానానికి వెళ్ళే ముందు కానీ ఒక హాఫ్ అన్ అవర్ ముందు అప్లై చేసుకొని స్నానమైనా చేసేయవచ్చు, లేదంటే నైట్ అయినా అప్లై చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. సో నైట్ అప్లై చేసుకుంటే కనుక ఈ అలోవెరా జెల్ అయితే కనుక మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో ఫేస్కు, నెక్కు, అలాగే కాళ్ళకు, చేతులకు, బాడీ మొత్తం కూడా ఈ అలోవెరా జెల్ అనేది అప్లై చేసుకోవచ్చు. సో పొద్దున్నే కన్నా మీరు నైట్ అప్లై చేసుకున్నారంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో నేను కూడా ఇదే మాదిరిగా ఈ అలోవెరా జెల్ అనేది నైట్ అప్లై చేసి పొద్దున్నే అనేది వాష్ చేసేసినాను.
సూపర్ రిజల్ట్ అనేది వచ్చింది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో స్కిన్ పైన ఉండే pimples, pigmentation, dark circles, pimples వల్ల వచ్చిన మచ్చలు, బ్లాక్ హెడ్స్ ఏది ఉన్నా కూడా ఈజీగా రిమూవ్ చేసేసి స్కిన్ అనేది వైట్గా, బ్రైట్గా, స్మూత్గా, షైనీగా చాలా బాగుంటుంది. సో ఒక్కసారి మీరు ట్రై చేయండి ఈ అలోవెరా జెల్ అనేది సూపర్ రిజల్ట్ ఉంటుంది. ఓకేనా? ఇంతేనండి ఈరోజు వీడియో అయితే కనుక. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్ మన ఛానల్ అయితే కనుక. అలాగే ఈ వీడియో చూసేవాళ్ళు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే కనుక తప్పకుండా ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. బాయ్.